క్యామ్ చేయాలా?
తల్లి హనుమంతుడు సీతామ్మవారితో అశోకవనంలో చెబుతాడు, అమ్మా అవసరమైతే నా భుజాల మీద ఎక్కించుకొని నేను తీసుకుపోతానంటాడు. ఓరి హనుమా, నువ్వు ఎంత వాడివిరా నన్ను ఎక్కించుకుంటానికంటే అప్పుడు తన విశ్వరూపాన్ని చూపిస్తాడు హనుమంతుడు. అమ్మవారు కూడా ఆశ్చర్యపోతుంది. ఆ ఘట్టంతో మనం ప్రారంభం చేస్తున్నాం ఇప్పుడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనాన్ని, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనాన్ని, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనాన్ని.
రామాయణం, భారతం, భాగవతం, ఏ జ్ఞానాన్ని ఏ గ్రంథాన్ని కూడా అలాగే గోమాతలను కాపాడేవారు లేరు. అలాగే అన్యమత పెత్తనం వల్ల, ప్రభుత్వ పెత్తనం వల్ల ప్రభుత్వ పెత్తనం వల్ల అన్యమత ప్రచారం విపరీతంగా పెరిగిపోయింది. హిందువులను మతాంతీకరణ చేయడంలో ప్రభుత్వ కుట్ర పెరిగిపోయింది. కాబట్టి ఈ విషయాల్లో ఖచ్చితంగా మన యొక్క హిందూ ధర్మాన్ని మన హిందూ ధార్మిక మండలి చేతనే పరిపాలింపజేయాలి. కాబట్టి ఈ విషయం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. హిందూ హిందూ
కాపాడాలి హిందూ దేవాలయ పవిత్రతను,
కాపాడాలి.
పవిత్రతను
కాపాడాలి, కాపాడాలి.
శిక్షించాలి. తిరుమల లడ్డు ప్రసాదాన్ని కలుషితం
శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి. లడ్డు ప్రసాదాన్ని కలుషితం చేసిన వారిని వెంటనే శిక్షించాలి, శిక్షించాలి.
దేవాదాయ శాఖ గాని ఏమాత్రం కూడా వాటిని ప్రచారం చేయటం లేదు. కావున విశ్వ హిందూ పరిషత్ ఈ ప్రకారం నిర్ణయించింది. అదేమంటే, దేవాలయాలు ఇన్నాళ్ళు మీ పెత్తనంలో నలిగిపోయింది చాలు, ఇక మీదట సనాతన బోర్డు అంటే ఒక హిందూ ధార్మిక మండలిని ఏర్పాటు చేసి ఈ యొక్క హిందూ దేవాలయాలను మా హిందువులే పరిపాలించుకుంటారు, మా మతాచార్యులే పరిపాలించుకుంటారు. కావున ఈ హిందూ దేవాలయాలను ఇక నుంచి ప్రభుత్వ పెత్తనంలో నుంచి సంపూర్ణంగా తప్పించి
చేస్తారో నాకైతే అర్థం కావట్లా. అందువల్ల అందువల్ల ఎవరైనా సరే
కేజీ నెయ్యి ఎలా వచ్చింది, ఎలా గిట్టుబాటు అవుతుందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందువలంటే కేవలం
ప్రభుత్వం యొక్క పెత్తనం ఏందండి? పెద్ద గుళ్ళ మీద ఆ సొమ్ములు తీసుకొని రోడ్లు వేయటం ఏందండి? ఆ సొమ్ములు తీసుకొని మరి ప్రభుత్వ ప్రభుత్వ కార్యక్రమాలు చేయటం దేనికండి? దేవాలయాలకి భక్తులు డబ్బులు ఇచ్చేది కేవలం ధర్మాన్ని కాపాడటానికి.